అసెంబ్లీ సాక్షిగా నాన్న చనిపోకముందు నువ్వు ఆ గాలిలో కలిసిపోతావు అన్న నీ మాటలు నేను ఎప్పటికీ కూడా మర్చిపోలేను చంద్రబాబు అని సందర్భంగా చెప్తా ఉన్నా.
ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. తన ప్రాణాలకు ముప్పు ఉంది అన్నట్టుగా ఆయన పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు. బొబ్బిలి బహిరంగ సభలో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు చర్చనీయాంశం అవుతున్నాయి. గత కొద్ది రోజులుగా టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మొన్న ఆ మధ్య జగన్మోహన్ రెడ్డి నిన్ను చంపేస్తే ఏం చేస్తావు అంటూ కూడా బహిరంగ సభలో చంద్రబాబు నాయుడు మాట్లాడారు. దీనిపైన ఇప్పటికే ఈసీకి వైసీపీ నాయకులు ఫిర్యాదు కూడా చేశారు. 2001లో గతంలో కూడా ఒకసారి గాల్లో వస్తావు, గాల్లో పోతావు, అక్కడే గాల్లోనే ఫినిష్ అవుతావు అంటూ కూడా చంద్రబాబు నాయుడు మాట్లాడిన ఉదంతం కూడా ఉంది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి. దీనిపై ఇప్పటికే వైసీపీ వాళ్ళు ఫిర్యాదులు కూడా చేశారు. ఈరోజు ఉదయం ఏపీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న పోసాని కృష్ణమురళి కూడా జగన్మోహన్ రెడ్డి భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ఫేక్ వీడియోలపై అమిత్ షా కావచ్చు, మోడీ కావచ్చు చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. అదే ఇక్కడ చంద్రబాబు నాయుడు ఏకంగా జగన్మోహన్ రెడ్డిని నిన్ను చంపేస్తే ఏమవుతుంది అంటూ బహిరంగంగా మాట్లాడుతున్నారు. కానీ ప్రధాని కానీ అమిత్ షా కానీ ఎవరు స్పందించడం లేదు. ఫేక్ వీడియోలకు ఉన్నంత విలువ జగన్మోహన్ రెడ్డి ప్రాణాలకు కూడా లేదా? చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డిని హత్య చేసేందుకు ప్రణాళిక చేస్తున్నారు అంటూ కూడా పోసాని ఆందోళన వ్యక్తం చేశారు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఈరోజు బొబ్బిలి బహిరంగ సభలో నేరుగా జగన్మోహన్ రెడ్డి కూడా ఈ అంశం పైన మాట్లాడారు. చంద్రబాబు నాయుడు తనను ఉద్దేశించి నిన్ను చంపితే ఏమవుతుంది అంటూ మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజల ఆశీస్సులే నాకు శ్రీరామ రక్షగా ఉంటాయని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. దాంతోపాటు గతంలో అసెంబ్లీ సాక్షిగా వైఎస్ఆర్ను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు చేసిన వ్యాఖ్యల్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. తన తండ్రి వైఎస్ఆర్ చనిపోవడానికి ముందు అసెంబ్లీ సాక్షిగా ఇదే చంద్రబాబు నాయుడు గాల్లోనే కలిసిపోతామంటూ తన తండ్రిని ఉద్దేశించి మాట్లాడారు. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయిన ఉదంతాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రస్తావించారు. ఆ రోజు తన తండ్రికి వచ్చిన మంచి పేరు, ఆదరణ చూసి ఓర్చుకోలేక అలా మాట్లాడారు. ఇప్పుడు నన్ను కూడా ప్రజాక్షేత్రంలో ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు మాట్లాడుతున్న మాటలు ఆయన నేర ప్రవృత్తికి అద్దం పడుతున్నాయని కూడా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు. చంద్రబాబు నాయుడు చేస్తున్నప్పటికీ కూడా తనకు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులే తనకు శ్రీరామ రక్షణగా ఉంటాయని కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి ఈ అంశం పైన మాట్లాడుతూ ఉన్నారు అంటే జగన్మోహన్ రెడ్డికి ప్రాణాలకు అపాయం ఉందా చంద్రబాబు నాయుడు నుంచి అన్నది చూడాలి. వైసీపీ నాయకులు అయితే ఈ అంశంపైన ఇటీవల కొద్దిగా ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు.